ఈ చెట్టు దగ్గర స్మెల్ అయితే భలే వస్తూ ఉంది. ఇది బత్తాయి చెట్టు, మొత్తం పూతతో ఉంది. ఇవి సేమ్ ముత్యాలు ఉన్నట్లు ఉన్నాయి మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు. పూలు అయితే మల్లెపూల కంటే బాగుంటుంది ఇది స్మెల్, నాకు చాలా ఇష్టం అసలు. తోటంతా ఇట్లా కాపు వచ్చి పూత వచ్చి విచ్చుకున్నప్పుడు అయితే తోటంతా స్మెల్ అయితే పర్ఫ్యూమ్ వేసినట్లే ఎంత బాగుంటుంది. ఏ పర్ఫ్యూమ్ పనికిరాదు దీని ముందర, నిజంగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చిట్టి చిట్టి ముత్యాలు ఉన్నట్టే ఉన్నాయి మొత్తం చెట్టు అంతా. ఎంత బాగుంటాయో అన్నీ ఇచ్చుకుంటే స్మెల్ అసలు చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని చెట్లకు ఆల్రెడీ పిందెలు వచ్చి చిన్న చిన్నవి గ్రీన్ ముత్యాలు ఉన్నట్లు ఉన్నాయి అవి. ఇవి వైట్ ముత్యాలు, గ్రీన్ ముత్యాలు. ఇట్లా చూపియాల చూడండి, సేమ్ ముత్యాలే. గ్రీన్ క్లాత్లో ముత్యాలు చల్లినట్లు అనిపిస్తుంది. ఇక గ్రీన్ ముత్యాలు చూద్దామా. ఇది లైట్ గ్రీన్ ఉన్నాయి, ఇంకా చిన్నవి, అయ్యా ఇంకా చిన్నవి, ఇంకొంచెం పెద్దగా అయ్యే కొద్దీ డార్క్ గ్రీన్ వచ్చేస్తాయి. చూడండి గ్రీన్ ముత్యాలు. అరే పట్టుకుంటానే ఒకటి రాలిపోయిందా?
అది ఎల్లోదిలే పోయింది.
ఆహా, సేమ్ గ్రీన్ ముత్యాలు లాగా. గ్రీన్ ముత్యాలు రియల్గా నేనైతే చూడలే, ఇవి చూస్తే అట్లే అనిపిస్తూ ఉంది నాకు. చూడండి పిందెలు ఇవన్నీ, ఇవి పెరిగి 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 పెద్ద గ్రీన్ ఆరెంజ్, అదే మోసంబి అంటారు కదా బత్తాయికాయలు. ఇవి ఇంకా పెద్దవి. ఈ గ్రీన్లో పర్ల్స్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. మరి ఉన్నాయో లేదో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.